ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ పదిహేడు తేదీ బుధవారం అర్ధరాత్రిలోపు తులరాశి వారికి ఖచ్చితంగా ఈ వార్త అందబోతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ పదిహేడు తేదీ బుధవారం అర్ధరాత్రిలోపు
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
తులరాశిలో జన్మించిన జాతకులకు ఏ వార్త అందబోతుంది, ఎందుకు ఆ వార్త మీ దాకా వస్తుంది, అసలు ఇంతకు ఆ వార్త ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా సెప్టెంబర్ పదిహేడు తేదీన మీ జీవితంలో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. ఎక్కువగా శ్రమించి అనేక బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకోవాలనుకున్నటువంటి ఆశలు పడుతూ ఉంటారు ఈ యొక్క thularasi వారు. ఎప్పుడు చూసినా మంచి స్థాయికి చేరుకోవాలి, ఉన్నత స్థానానికి ఎదగాలి, ఇటువంటి ఆశలు ఈ యొక్క thularasi వారికి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరు ఉన్నత స్థానంలో ఉండాలని ఎక్కువ కలలు కంటూ ఉంటారు, అలాగే ప్రయత్నాలు కూడా చేస్తుంటారండి, కష్టపడుతూ కూడా ఉంటారు. ఇక ఈ యొక్క thularasi వారు హృదయం ఎలా ఉంటుందంటే చాలా దయగా, జాలిగా, ఎవరినైనా చూస్తే కనుక వీరికి ఏదో ఒకటి చేయాలి, హెల్ప్ చేయాలి లేని వారికి, ఇలాంటి ఆశ అనేది thularasi వారికి మిగతా వారికంటే చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే స్నేహితులను కూడా చాలా ఇష్టపడతారు, వారు వెనుకంజ వేయకుండా ఎప్పటికప్పుడు ఉన్నంతలో ఆదుకుంటూ ఉంటారు thularasi వారు. ఇక అదేవిధంగా ఈ యొక్క క్రీడలు కానీ సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధ వృత్తి వ్యాపారాల్లో తులరాశిలో జన్మించిన జాతకులు మీరు మీరు ఎక్కువగా రాణించేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇక భాగస్వామ్యంతో కలిగే విభేదాలు మీకు జీవితంలో కొంత మలుపును తీసుకొస్తాయి. ఇకపోతే క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధ వృత్తి వ్యాపారాల్లో తులరాశిలో జన్మించిన జాతకులు బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మలుపును తెస్తాయండి.
కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలకు కాస్త దూరంగా ఉండాలండి. ఇక thularasi వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన కొన్నిసార్లు నష్టాలు సంభవిస్తాయి. కాబట్టి ఈ మీకు ఏదైనా ఒక వ్యాపారం చేయాలని మీకు ఆలోచన వచ్చినప్పుడు మీకు తెలిసిన వ్యక్తులు, వెల్విషర్స్, కుటుంబంలోని వ్యక్తులు, మీ యొక్క బంధువులు, బాగా తెలిసిన వ్యక్తులు, ఫ్రెండ్స్, వీరి నుంచి మీరు సలహాలు పొందినట్లయితే మీకు ఎంతో కొంత ఏంటి అంటే ఏం చేయాలని ఒక ఆలోచన వస్తుంది. ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా వ్యాపారం నడిపించాలని ఆలోచన ఆలోచన అనేది వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయండి. ఇకపోతే వైద్య రంగంలో రాణించేందుకు కూడా మీకు అవకాశాలు ఉంటాయండి. ఇక అబద్ధాలు చెప్పడానికి అసలు ఇష్టపడరు thularasi. సోమరితనం అంటే అయిష్టంగా ఉంటారు. ఎప్పుడు ఏదో ఒకటి చేయాలని తపనతో ఉంటారు. thularasi వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే జీవితంలో మీరు బాగా రాణిస్తారండి. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి, కాస్త కంట్రోల్లో పెట్టుకోండి. ఇక జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమస్య పోతాయండి. జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించండి thularasi వారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతూ ఉంటాయి. దీంతో ఈ యొక్క రాశి గల వారు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అనేసి ప్రతి పనిని కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో సరే కొద్దిపాటి ప్రయత్నం అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే thularasi వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. స్వయం ఉపాధిలో ఉన్న ఈ యొక్క జాతకులు కూడా మంచి పురోగతిని సాధించడానికి ఇది చాలా మంచి అవకాశం. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు సమాజం నుంచి కూడా మీకు చక్కగా మీకు అనుకూలత వస్తుంది. మీ మాటకు నలుగురిలో విలువ, వాల్యూ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనులను కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. ఇక ఈ యొక్క రాబోయే రోజుల్లో మీ ప్రయత్నాలు ప్రారంభించడం వల్ల అంతా మేలే జరుగుతుందండి. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను అందుకుంటారు. thularasi వారికి ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా సక్సెస్ వరిస్తుంది. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలండి. ప్రయత్నాలు అంటే ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో, కష్టపడతారో అటువంటి వారికి విజయం తథ్యమని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులను ఎదుర్కొని మీరు మరి కొన్ని రోజులు వాటికి స్వస్తి చెప్పే టైం వచ్చేసిందండి. అవునండి, ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు thularasi వారు, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ పేదవారికి అండగా నిలిచే రేంజ్కి ఎదగబోతున్నారు. ఇక అలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సాయం అందించండి. ఇలా చేస్తే ఏంటి అంటే మీకు డబ్బుకి కొదవ అనేది ఉండదు. అయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని విడవదు కూడా గుర్తుపెట్టుకుని thularasi వారు. అవునండి, మీకు డబ్బు కొదవ అనేది ఉండదు. అంటే మీకు డబ్బుకు కొదవ అనేది ఉండదు. ఎందుకని అంటే ఎవరైతే కష్టపడతారో వారికి మాత్రమేనండి, అందరికీ కాదు. కానీ డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బును ఖర్చు పెట్టు ఖర్చు చెప్పొద్దు. అవునండి, అసలు ఖర్చు అనేది మీరు పెట్టొద్దు thularasi వారు. ఎందుకంటే ఖర్చు పెట్టారనుకోండి ఇంకెందుకు, మీకు వచ్చిందంతా వచ్చినట్లే పోతే ఎలా చెప్పండి. కాబట్టి డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. పెట్టినట్లయితే మీకు ఆ వచ్చిన డబ్బుకు విలువ ఉండదు. కాబట్టి ఆ డబ్బు ఉందనేసి విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. ఇలా చేస్తే మీ డబ్బు అనేది, మీ వద్ద ఉన్న డబ్బు అసలు నిలవదు. అలాగే అహంకారంగా ఎవరితోనూ ప్రవర్తించొద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదండి. ఈ రాశి గల వాళ్ళు అలాంటి ధోరణి గల వారు ఉండరు. ఒకవేళ ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, అంటే ఎదుటి వాళ్ళు చెప్పకముందే మిమ్మల్ని మార్చుకోవడం ప్రయత్నించండి. అలాగే రాబోయే రోజుల్లో మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇది కరెక్ట్ టైం అని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కలిసి రాబోతుంది, అనుకూలంగా ఉంటుందండి. అంచెలంచెలుగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నాలు చేసి చూడండి. ఇకపోతే సెప్టెంబర్ పదిహేడు తేదీ అంటే బుధవారం రోజున అర్ధరాత్రిలోపు thularasi వారికి ఖచ్చితంగా ఈ వార్త అందబోతుంది. మరి ఇంతకు ఆ వార్త ఏంటనేది ఇప్పుడు చూద్దాం. పదిహేడో తేదీన సెప్టెంబర్ పదిహేడున బుధవారం అర్ధరాత్రిలోపు మీకు మీ యొక్క బంధువుల నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుందండి. అవునండి, ఇంతకు అదేంటి అంటే మీకు బాగా ఇష్టమైనట్టు మీ యొక్క దగ్గరి బంధువు ఈ సమయంలో అనారోగ్యం పాలయ్యారని వార్త వస్తుంది. అంటే వారికి ఇవి కొన్ని ఒక రకంగా చెప్పాలంటే చివరి రోజులుగా చెప్తున్నారు వైద్యులు. కాబట్టి ఈ విషయం మీకు తెలుసు, మీ వద్దకు రావడం జ అంటే ఇది అందరికీ ఈ విధంగా ఇటువంటి వార్త వస్తుందని కాదండి, చాలామందికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మీ యొక్క దగ్గర బంధువులు అనారోగ్యంగా ఎప్పటి నుంచో ఉన్నట్లయితే వారి విషయంలో మీరు కాస్త దగ్గ మీరు వారిని చూడడానికి వెళ్ళడానికే ప్రయత్నించండి. ఈ వార్త రాగానే దయచేసి మీరు ఎవరైనా సరే మీ యొక్క బంధువులను ఎవరైనా సరే అండి, భూమి మీద ఉన్నప్పుడు మన వాళ్ళని మనం చూసుకోవాలి. దూరం అయిపోయాక ఎంత బాధపడినా రారు. కాబట్టి మీరు వారి వద్దకు వెళ్ళడానికి ప్రయత్నించండి. వారికి కుటుంబ సభ్యులను ఓదార్చండి. అప్పుడు ఏంటి అంటే వారికి కూడా కాస్త ధైర్యంగా ఉంటుంది. వారి ఇంట్లోని వారికి ఏదైనా అయినా కానీ మనం వెళ్ళి వారిని ఓదారిస్తే వాళ్ళకి కాస్త తోడుగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు నచ్చిన బంధువు ఎవరైనా సరే అనారోగ్యం పాలైనప్పుడు వారిని చూడడానికి, చివరి రోజులు చూడడానికి ఖచ్చితంగా వెళ్తే వారు చనిపోయే చనిపోయే వ్యక్తులు కూడా బతికేందుకు కూడా అవకాశాలు ఉండొచ్చు, చెప్పలేమండి. కాబట్టి ఇలా చేయండి. సో చూశారు కదా thularasi వారు సెప్టెంబర్ పదిహేడు మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.